Dhanussu Rasi వారికి వారం బాగుంటుంది. కుటుంబ పరంగా ఉన్న చికాకులు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. పిల్లల ఆరోగ్యం పట్ల ఎక్కువగా ఆలోచిస్తారు. పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, అభివృద్ధి చక్కగా ఉంటుంది. దాని నుంచి టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. అదేవిధంగా ఉన్నత ఉద్యోగం కోసం ఉన్నత ఉద్యోగంలో ఉన్న వారికి కాస్త ఉద్యోగపరంగా చికాకులు అనేవి ఉండే అవకాశం గోచరిస్తుంది. అధికారుల నుండి ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. రియల్ ఎస్టేట్ రంగం వారికి కాలం అనుకూలంగా ఉంది. కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం గోచరిస్తుంది. ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్న వారికి, అదేవిధంగా వ్యాపారాలు చేస్తున్న వారికి కాలం కలిసి వచ్చే విధంగా గోచరిస్తుంది. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు అష్టమంలో బలంగా ఉన్నారు. వీరికి భాగ్యాధిపతి అయిన రవి ఏకాదశంలో ఉన్నారు. కాలం కలిసి వచ్చే కాలాన్ని నిజంగానే చెప్పవచ్చు. ఏది టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయితే వీరికి అర్ధాష్టమ శని నడుస్తుంది. ఈ అర్ధాష్టమ శని నడుస్తున్నప్పుడు కొన్ని పనులు నిదానంగా ఉంటాయి. అంటే ఇవాళ అవ్వాల్సిందో పది రోజుల తర్వాత అవడం, బట్ పని అవుతుంది, భయపడాల్సిన అవసరం లేదు. పని చక్కగా అవుతుంది. అష్టమంలో గురువు బాగున్నారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. లాభసాటిగా ఉంటుంది. ఎప్పుడో కొన్న స్థలానికి మంచి రేటు రావడం, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి రావడం, ఇటువంటివి జరుగుతాయి. ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం ఏదీ లేదు. అష్టం శని అర్ధాష్టమ శని నడుస్తున్నప్పుడు శనికి తైలాభిషేకాలు చేయించడం, అదేవిధంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఎక్కువగా పఠించడం చెప్పదగినది. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది, మంచి అభివృద్ధి సాధిస్తారు. అయితే కాస్త మెంటల్ టెన్షన్స్ ఎక్కువ ఉండే అవకాశం కూడా లేకపోలేదు. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది, మంచి అవకాశాలు కలిసి వస్తాయని చెప్పొచ్చు. ముఖ్యంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు మీరు చక్కగా ఉంది, ప్రయత్నాలు చేసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది సరైన సమయం చెప్పవచ్చు. కొత్త పెట్టుబడులు పెడతారు. ఇన్వెస్ట్మెంట్ రూపేణ స్థిరాస్తిని పెంచుకునే అవకాశాన్ని మంచి అవకాశంగా చెప్పవచ్చు, దాన్ని పెంచుకోండి. అదేవిధంగా బంధుమిత్రులతోటి శుభకార్యాలు పాల్గొంటారు. వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా చక్కగా ఉన్నాయని చెప్పవచ్చు. సంతానం అభివృద్ధి బాగుంటుంది. వారికి ప్రభుత్వ ఉద్యోగ ప్రభుత్వ పరంగా ఉద్యోగం కానీ ప్రైవేట్ సంస్థల ఉద్యోగం కానీ వచ్చే అవకాశాలు లేకపోలేదు. అదేవిధంగా మంచి సంబంధం కూడా వచ్చే అవకాశం కూడా గోచరిస్తుంది. చక్కగా ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. మొత్తం మీద గడిచిన రెండు వారాల కంటే గత వారం బాగుంది, ఈ వారం కూడా బాగుంది. చెప్పడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దక్షిణామూర్తికి అభిషేకం చేయడం చెప్పదగినది. అదేవిధంగా శని స్తోత్రం, శనికి తైలాభిషేకం చేయడం చెప్పదగినది. నాలుగు మంగళవారాలు కానీ లేదా నాలుగు శనివారాలు కానీ ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏదన్నా సరే ఈ అర్ధాష్టమ శనిలో సాధ్యమైనంత వరకు ఆంజనేయ స్వామిని పూజించడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు క్రీమ్ కలర్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.